As on today, eighteen months, I got investment nearly twenty lakh crores. It is going to create twenty-three lakh crore jobs.
బాబు గారు, మన ప్రపంచ జనాభా ఎంతో తెలుసా? ఎనిమిది వందల ఇరవై కోట్లు. మరి మీరేమో ఇరవై మూడు లక్షల కోట్ల ఉద్యోగాలు అంటా ఉన్నారు. ఎట్టాక సార్, కొంచెం చూసి మాట్లాడండి. ఈ ఇంటర్వ్యూ మొత్తం నేను చూశానండి. బాబు గారు రాహుల్ కన్వాల్తో ఇచ్చిన ఇంటర్వ్యూ దావోస్లో. అయితే ఆయనకి వయసు పైబడుతుంది కాబట్టి కొంచెం మతిమరుపు అది ఉంది, మనమేం అనకూడదు. ఆయన చెప్పదలుచుకుంది, రాష్ట్రానికి ఇరవై మూడు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్లు నేను తెస్తా ఉన్నాను, దానికి గాను ఇరవై మూడు లక్షల ఉద్యోగాలు కూడా వస్తున్నాయి, రాబోతున్నాయి అని చెప్పదలుచుకున్నారు. అంటే ప్రతి ఉద్యోగానికి కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ అంటే సరే, అది ఎలాగ సాధ్యమో వాళ్ళే చెప్పాలా. అన్ని లక్షల కోట్లేనండి, వేల కోట్లతో సంబంధం లేదు, అన్ని లక్షల కోట్లే. సరే, పోయిన సంవత్సరం కూడా లోకేష్ గారు, బాబు గారు ఎట్నే దావోస్కి వెళ్ళారు. వచ్చిన తర్వాత బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్లు తెచ్చినాం మేము అని చెప్పినారు. సరే, నిన్న బాబు గారు కూడా దావోస్లో రాష్ట్రానికి twenty five percent F D I investments వస్తూ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి బాబు గారు, ఈ లోకేష్ బాబు అదేదో బ్యాంక్ ఆఫ్ బరోడా రిపోర్ట్ ద్వారా ఇన్వెస్ట్మెంట్స్ అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ వచ్చినట్టు రిపోర్ట్ చేసినాయి, మేము టాప్లో ఉండామని చెప్పి చెప్పినారు. చూస్తే ఆ బ్యాంక్ ఆఫ్ బరోడా రిపోర్ట్ అనేది దాంట్లో ఎఫ్డిఐ పదమే ఉండదండి. అదేంటంటే ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్షన్స్. ఇన్వెస్ట్మెంట్ ఇంటెన్షన్స్ అంటే ఎవరో ఇన్వెస్ట్మెంట్ చేద్దామని అనుకున్నారు, ఆ అనుకున్న దాని మీద మనం టాప్. లోకేష్ గారు మొన్న ఏదో the week అని చెప్పి కవర్ పేజీలో is of doing బిజినెస్లో ఆంధ్ర టాప్ అని చెప్పి ఇట్లా మీసం తిప్పి ఏదో ఫోటో పెట్టినారు. చూస్తే is of doing బిజినెస్లో టూ థౌజండ్ ఎయిటీన్ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఈ సంవత్సరం ఫస్ట్ ప్లేస్లో కేరళ ఉంది, సెకండ్ ప్లేస్కి ఆంధ్ర పడిపోయింది. మరి ఆ విషయం చెప్పకుండా మేమే టాప్లో ఉండామని చెప్పి మీసాల మెలయటం ఏంది లోకేష్ బాబు? సరే, దావోస్కి మనం ఎందుకు వెళ్తామండి? గవర్నమెంట్ ప్రతినిధులు దావోస్కి ఎందుకు వెళ్తారు? ఇట్లా ఆర్ఎంజీ కంపెనీతో ఒప్పందాలు చేసుకోవడానికి. ఆర్ఎంజీతో ఒప్పందాలు చేసుకోవాలంటే పక్కనే బెంగళూరులోనే వాళ్ళ హెడ్ క్వార్టరు. ఆడికి ట్రైన్ వేసుకొని బస్సు వేసుకొని పోతే వాళ్ళే ఆడే చేసుకోవచ్చు కదా. ఓ స్విట్జర్లాండ్కి పోయి ఫ్లైట్లు వేసుకుని పోయి ఆడ ఒప్పందాలు చేసుకునేది ఏంది? సో దావోస్కి మనం వెళ్ళేది ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ కోసం, అంతే కదా. మరి లోకేష్ గారు, బాబు గారు చెప్పినట్టు మన రాష్ట్రానికి ఎఫ్డిఐ ఇన్ఫ్లో లక్షల కోట్లు ఉందా? అసలు ఎంత ఉంది చూద్దాం. సరే, చూస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్కి వచ్చిన స్థూల ఎఫ్డిఐ మొత్తం తిప్పి కొడితే పంతొమ్మిది వందల కోట్లు. మరి వీళ్ళు చెప్పిన లక్షల కోట్లు ఎక్కడా, పంతొమ్మిది వందల కోట్లు ఎక్కడా? అంతే మొత్తం వచ్చింది. దేశంలో పన్నెండవ స్థానం. జగన్ గారి హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత ఎఫ్డిఐ వచ్చిందో చూద్దామా, కంపేర్ చేద్దాం. అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చిన మొత్తం ఎఫ్డిఐ పదివేల కోట్లు అయితే, TDP హయాంలో అంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు వచ్చిన మొత్తం పంతొమ్మిది వందల కోట్లు. అది తీసేస్తే ఎనిమిది వేల కోట్లు. జగన్ గారి హయాంలో వచ్చిన మొత్తం ఎఫ్డిఐ ఎనిమిది వేల కోట్లు, అది కూడా రెండు సంవత్సరాల కోవిడ్లో. ఈ దావోస్ అనేది ఒక పెద్ద భ్రమ. లక్షల కోట్లు అని చెప్పి ఎంఓయూలు చూపిస్తారు, కానీ గ్రౌండ్లో కన్వర్ట్ అయ్యి రియాలిటీగా ఎఫ్డిఐ వచ్చే ప్రాజెక్ట్స్ చాలా తక్కువ. నిజానికి మన రాష్ట్రంలో ఎంత పెట్టుబడులు వచ్చాయని తెలిసేది కేవలం ఎఫ్డిఐ ద్వారానే. ఇది నిజం. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మీది.